హాయ్ అండి, ఈరోజు allam murabba ఎలా చేసుకోవాలో చూసుకుందామండి. ఇప్పుడు బయట కొందామన్నా కూడా దొరకటం లేదు, అందుకే ఇంట్లో ఎలా చేసుకోవాలో చూసుకుందాము. ఈ చలికాలంలో అయితే allam murabba చాలా అవసరం అండి. ఎందుకంటే జ్వరాలు, దగ్గు, జలుబు అవి అవుతాయి కదా. అలా అయినప్పుడు ఇలా allam murabba చేసుకొని ఒక్క పీస్ తిన్నా చాలండి, రిలీఫ్గా ఉంటుంది. హెల్త్కి అయితే చాలా మంచిది. allam murabba ఎలా చేసుకోవాలో చూసుకుందాం. ముందుగా అయితే అల్లాన్ని ఇలా నీట్గా కడిగేసుకొని పైన తొక్క తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని ఇలా ఒక బౌల్లో తీసుకోండి. ఎందుకంటే allam murabba పర్ఫెక్ట్గా రావాలంటే ఇలా కొలతలతో తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. నేను అల్లం పీసెస్ అయితే ఇలా ఒక బౌల్ తీసుకున్నాను. ఇలా అల్లాన్ని ఒక మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. ఒక కప్పు అల్లానికి ఫోర్ కప్ sugar అయితే పడుతుందండి. లేదు అంటే ఫోర్ కప్స్ బెల్లం అయినా వేసుకోవచ్చు. నేను ఇక్కడ త్రీ కప్స్ sugar వేసేసి వన్ కప్పు బెల్లం వేస్తాను. ఒక కప్పు బెల్లం, ఇందులోకి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే పోసుకోండి, ఎందుకంటే గ్రైండ్ అవ్వాలి కాబట్టి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మందంపాటి కడాయి పెట్టేసుకొని మనం గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని ఇందులోకి పోసేద్దాము. ఈ మిశ్రమం అనేది బాగా ఉడకాలండి. బాగా ఉడికి దగ్గరికి రావాలి. ఈ అల్లం పేస్ట్ అనేది sugar బెల్లంలో అయితే బాగా ఉడకాలి. అల్లం బాగా ఘాటు ఉంటుంది కాబట్టి sugar బెల్లం అయితే అంత క్వాంటిటీ పడుతుందండి. ఒక కప్పు అల్లానికి ఫోర్ కప్స్ sugar కానీ లేకపోతే ఫోర్ కప్స్ బెల్లం కానీ తీసుకోవచ్చు. లేదు అంటే టూ కప్స్ sugar రెండు కప్పుల బెల్లం అయినా తీసేసుకో తీసుకోవచ్చు. నేనైతే three cups sugar one cup బెల్లం తీసుకున్నాను, ఒక వన్ కప్పు అల్లంకి. మీరు మీ ఇష్టం అండి, హెల్తీగా కావాలి అంటే ఫోర్ కప్స్ బెల్లమే తీసేసుకోండి.
ఉడికే టైంలో మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఇలా ఉడికే టైంలో ఇందులోకి కొద్దిగా చిటికెడు సాల్ట్, కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసేసుకో. allam murabba ఉడికేలోపు ఒక ఇలా ప్లేట్ తీసేసుకొని ఇందులోకి కొద్దిగా ఆయిల్ పోసుకొని ప్లేట్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, బాగా ఉడికింది, కలర్ చేంజ్ అవుతుంది కొద్ది కొద్దిగా. ఇది రెడీ అయిందా లేదా తెలుసుకోవడానికైతే ఇలా ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఇందులోకి కొద్దిగా ఆ మిశ్రమాన్ని వేయండి. చూడండి, ఇంకా కాలేదు, ఇంకా కాసేపు ఉడికిపోయాక అవుతుంది. పాకం అనేది మధ్య మధ్యలో చెక్ చేసుకుంటుండండి, లేకపోతే గట్టిగా అయిపోతుంది, విరిగిపోతుంది, పర్ఫెక్ట్గా రాదు. చూడండి, ఇలా గిన్నెలో పోస్తే ఇలా గిన్నెకి అతుక్కోకుండా వచ్చేయాలన్నమాట. ఇలా మనం ఏ షేప్లో చేస్తే ఆ షేప్లోకి రావాలి. అలా వచ్చినప్పుడు allam murabba రెడీ అయిపోయింది అని తెలుస్తుంది. చూడండి, మళ్ళీ ఒకసారి చూపిస్తున్నా. ఇలా ఏ షేప్లో అంటే ఆ షేప్లో వచ్చేలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసేద్దాం. ఇలా మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ ప్లేట్లోకి allam murabba మిశ్రమాన్ని ట్రాన్స్ఫర్ చేసేద్దాం. ఇలా ప్లేట్లోకి తీసుకొని ప్లేట్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ కూల్ అవ్వనిద్దాము. ఇప్పుడే చాకు పెడితే మొత్తం చాకు అంటిపోతుంది. ఒక రెండు నిమిషాలు చల్లారితే చాకు తోటి ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇలా చాకుతో అయితే బాక్సుల్లాగా ముందే కట్ చేసి పెట్టుకోండి, తర్వాత అయితే రావు. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టామంటే బాగా చల్లారిపోతుంది. అప్పుడు పీసులు పీసులుగా వచ్చేస్తుంది. టెన్ మినిట్స్ అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే ఈ ప్లేట్ నుంచి తీసేద్దాము. చూడండి, ప్లేట్ నుంచి ప్లేట్ నుంచి ఎంత బాగా సపరేట్ అయిందో. ఎందుకంటే పాకం కరెక్ట్గా వచ్చింది కాబట్టి ప్లేట్ నుంచి ఈజీగా అయితే వచ్చేసింది.
ఇప్పుడు దీన్ని పీసెస్గా కట్ చేసుకుందాము. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. మీరు ఇంట్లో తప్పకుండా చే తయారు చేయండి. ఇంట్లో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా రోజుకొక పీస్ తిన్నా కూడా చాలా హెల్దీ అండి. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.